ఇంకా రేపు 2 నెలల్లో అధికారం మనకు వచ్చిన తర్వాత mangalagiri నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందుతుందా అని ఒక్కసారి ఆలోచించమంటున్నా. ఒక పవిత్రమైన బాధ్యతతో నేను మంగళగిరిలో ఉన్నా. ఆంధ్ర రాష్ట్రం నడిబొడ్డులో ఉన్న నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను నేను వచ్చాను. వాస్తవంగా నాకు చాలా మంది చెప్పారు, కుప్పంకి వెళ్ళండి, విశాఖపట్నంలో ఒక సీటు తీసుకోండి, ఉత్తరాంధ్రకి ఇంపాక్ట్ ఉంటుందని చెప్పారు. కానీ ఆనాడే చెప్పారు 2019లో, గెలవని నియోజకవర్గం ఇవ్వండి, అది గెలిపిస్తానని బాధ్యత నా భుజస్కంధాల పైన మోస్తానని చెప్పారు. పాదయాత్రలో కూడా ఈ రోజు కరెక్ట్ గా సంవత్సరం పాదయాత్ర ప్రారంభించి, పాదయాత్రలో కూడా చాలా మంది ఎగతాళి చేశారు. మంగళగిరిలో నువ్వు గెలవలేదు, రాష్ట్రానికి ఏం చెప్తావు? మాకు ఒకటే చెప్పా, రాజకీయాల ఓటమి గెలుపు సహజమే, కానీ mangalagiri ఓటమి తర్వాత నాలో కసి పెరిగింది, బాధ్యత పెరిగింది. ఆ కసి, ఆ బాధ్యతతోనే ఈరోజు మీ అందరికీ నేను సేవ చేస్తాను జరిగింది. ఈరోజు దుగ్గిరాల మండలం నుంచి పెద్దలు సురేష్ గారు, కేపీ గారు, జయలక్ష్మి గారు, వెంకట్రావు గారు, పెద్దలందరూ గత 4 సంవత్సరాలు 10 నెలలుగా తెలుగుదేశం పార్టీ చేస్తున్న మంచి కార్యక్రమాలు చూసి మళ్ళీ తెలుగుదేశం పార్టీకి దుగ్గిరాల మండలంలో ఎదురు లేకుండా చేసేదానికి ఈరోజు పెద్దలు పార్టీలో చేరటం జరుగుతుంది. వాళ్ళతో పాటు పెద్ద ఎత్తున తరలి వచ్చిన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకు ఒకటే చెప్తున్నా, ఈ రోజు పార్టీలో చేరే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను తెలుగుదేశం పార్టీలో ఆహ్వానిస్తాం కూడా ఈ రోజు జరుగుతుంది.